True9news కి స్వాగతం. నేను సుమలత. ఒక పూజారిపై అకారణంగా దాడికి తెగబడి ఆయన వయసు కూడా లెక్క చేయకుండా కాలితో తన్ని అడ్డొచ్చిన మరో పూజారిని కూడా కొట్టి తన రాక్షసత్వాన్ని గుడిలో ప్రదర్శించిన వైసీపీ నేతపై చర్యలు తీసుకోవాలని టీడీపీ బ్రాహ్మణ సాధికార సమితి కన్వీనర్, పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బుచ్చి రాంప్రసాద్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
వెంకట సత్యసాయిని ఈ గుడిలో పనిచేస్తాను. వాళ్ళ నాన్నగారి టైం నుంచి పనిచేస్తాను.
ఎవరు నిన్ను కొట్టిన ఆయన వాళ్ళ నాన్నగారు, మీ నాన్నగారు.
కాదండి, మా నాన్నగారు, మా నాన్నగారి నుంచి పనిచేస్తున్నారండి.
ఓకే.
పనిచేస్తున్నాను, అప్పటి నుంచి పనిచేస్తున్నాను. ఈ కొట్టినాయన కూడాను చాలా కాలం నుంచి నాకు తెలుసు, బాగానే పలకరిస్తాడు. ఆయన కొబ్బరికాయ పాలు తెచ్చాడు. తెచ్చాక ఆ కొబ్బరికాయ కొట్టి పాలు పోయడంలో కొంచెం పక్కన పట్టుకుని ఉంటాడు
అంతే కదా, సహజం కదా.
సార్. అది వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే కొబ్బరి చెక్క ప్రసాదం తీసుకోండి అని కేకేశాడు. కేకేస్తే వెనక్కి వచ్చి కొట్టాడు, మామూలుగా కొట్టాడు. నాకు కొట్టవలసిన పని ఏంటంటే ఇంటికి తన్నకూడదు. ఇదంతా జరుగుతూ నా మామూలు బూతులు మాట్లాడడం ఇవన్నీ జరుగుతుంటే పక్కన అమ్మవారి గుడి ఉంది. అమ్మవారి గుడిలో విజయ్ కుమార్ అని వచ్చింది. ఆయన వచ్చి
ఆయన ఎవరండి? విజయ్ కుమార్ గారు
సహాయం ఆయన రాజమండ్రిలో ఉన్నారు.
ఓకే, పని మీద వెళ్ళారా?
రాజమండ్రి ఆయనేమో వచ్చి చంద్రరావు గారు తప్పు పద్ధతి అది, మంగళవారం వాళ్ళ కూడా బయటికి రండి అంటే ఆయన్ని నువ్వెవటరా చెప్పడానికి ఆయన్ని కొట్టాడు.
కాలుతో తన్నింది ఎవరిని? మిమ్మల్ని, విజయ్ కుమార్ గారిని? కాలుతో తన్నింది ఎవరిని?
నన్ను
మిమ్మల్ని.
నిన్ను చెంపపెట్టి కొట్టి తర్వాత కాలుతుందండి.
కాలుతో తన్నారు.
అది చెప్పి ఈ విషయము మేము ఈవోకి చెప్పాము.
మీకు
ఈవో గారేమో ఆయనేమో నేను చూస్తానమ్మా అని చెప్పి ఆయనేమో పోలీస్ స్టేషన్కి అంతవరకు
ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారండి. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారండి.
నేను సిఐ గారితో నన్ను మాట్లాడి ఎఫ్ఐఆర్ ఓపెన్ చేయించాను.
మాట్లాడారు.
అదే అండి, ఇప్పుడు డీసీ గారి దగ్గరికి వెళ్ళామండి. డీసీ గారి దగ్గర డిఎస్పీ గారు కూడా వచ్చారండి. ఇలా జరిగింది, ఇలా జరిగింది. డీసీ గారు కూడా ఉన్నారండి. డీసీ గారు కూడా డిఎస్పీ అయితే మాట్లాడారు, మాతో మాట్లాడారండి. మీరు మామూలుగా పని మీద చేసుకోండి, మీకు ఏం ఇబ్బంది రాదు మీరు.
మనకి ఇబ్బంది అండి, తన్నులు మనం అయితే ఇబ్బంది కాదండి. ఇప్పుడు కొట్టినాడు అసలు డిఎస్పీ మాట్లాడేదా అంటూ డీజీ మాట్లాడేదా అర్థం లేదు.
అంటే.
ఎందుకంటే తన్నులు తిని మనకి ఇబ్బంది ఏముంటుంది?
చేసారా?
ఇప్పుడు వాడిని అరెస్ట్ చేయాల్సిన బాధ్యత డిఎస్పీ తీసుకోవాలి తప్పితే దీంట్లో ఆ మాట మాట్లాడటం ఏంటి? డిఎస్పీ తప్పు కదా అది.
చెప్పండి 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 చెప్పండి.
నేను సిఐ గారితో మాట్లాడేటప్పుడు, సారు మేము ముందుగానే చెప్తున్నాం, మేము సాట్ ఎంప్లాయీస్ గా 332 పెట్టాము అని అన్నారు. తీరా మోసం ఈయన గవర్నమెంట్ ఎంప్లాయీ ఏమో అని మనం అనుకున్నాం, కాదు ప్రధాన అర్చకుడు ఈయన, వీళ్ళ అసిస్టెంట్ ఈయన. ఈయన మీద 332 పెడితే లాభం ఏంటి?
అంటే ఇప్పుడు మీరు అసలు ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా, టెంపుల్ ఎంప్లాయీ అయినా, లేకపోతే కాంట్రాక్టర్?
కాదు కాదు కాదు, కాంట్రాక్ట్ కాదు, టెంపుల్ ఎంప్లాయీ కాదు.
సహాయకుడు, అర్చకుడు సహాయకుడు.
సహాయకుడు కానీ ఎవరిని కొట్టినా సరే సరే వాళ్ళు సహాయకుడైనా పనిచేసి అభిషేకం చేసి ఒక అర్చకుడిని కొట్టడం అనేది ఎంత దారుణమైన విషయం అది.
అంటే వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి ఉన్నారండి అది.
అదే దాంట్లో ఒక పూజారి నువ్వు అర్చకుడు నువ్వు కొడుతున్నావు అంటే దాంట్లో దారుణమే, దాంట్లో మొహమాటమే లేదు.
పోనీ విజయ్ కుమార్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా?
ఎవరినైనా
ఆయన ఈ టెంపుల్ పేరు మీద ఉందండి ఆయన.
మరి ఇంకా ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్ కదా.
రామయ్య స్వామి
ఆయన కొట్టాడు. ఆ గవర్నమెంట్ ఎంప్లాయీ కాదని కాదు కదా, పూజారిని కొడితే తప్పే కదా.
అదే డిఎస్పీ గారు
ఎవరిని కొట్టినా పూజారి అనేవాడు ఎందుకు కొడతారు? ఎందుకు కొడతారు?
అదే ప్రధాన ఫ్యామిలీ అంతా పూజారులే కదా.
డిఎస్పీ గారు చెప్పారండి ఇందాక.
ఆ సెక్షన్ దాంట్లో వస్తుందా రాదా?
డిఎస్పీ గారు అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ ఇది కాదండి.
అది రాకపోతే రెగ్యులర్ కేసు పెడతారు. ఇప్పుడు ఈయన కొట్టిన ఆయన ఎంప్లాయీ, టెంపుల్ ఎంప్లాయీ కాబట్టి అది గవర్నమెంట్ ఎంప్లాయీ.